Kalpavalli Poondla యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం భాగవత కథలు ఈ శీర్షికలో ఈరోజు నవమ స్కంధంలో ఉన్నామండి. నిన్నటిదాకా వామనవతార ఘట్టం, ఆ తర్వాత మత్స్యావతార ఘట్టం విన్నాం కదా. ఇక ఈరోజు మనం చెప్పుకునేటువంటిది ఈ రోజు నుంచి సూర్యవంశ ఆరంభం కథలు. అయితే శ్రీరాజిత ముని పూజిత వారధి గర్వాతిరేకవార బాణ సూరిత్రాణ మహోజ్వల సారయశస్సాంద్ర రామచంద్ర నరేంద్ర. సౌందర్యమూర్తి మహర్షుల పూజలు అందుకునేటువంటి ఓ మహనీయ, సాగరాన్ని కట్టడి చేసి అస్త్ర సంపద గల మహనీయ, లోకహితాన్ని కోరే విద్వాంసుల కార్యసాధనకు కంకణం కట్టుకుని అనంతము వైభవోపేతమైనటువంటి కీర్తిని మూత మూటగట్టుకున్నటువంటి మహోన్నత మూర్తి శ్రీరామచంద్ర ప్రభు అవధరింపుము. అంటే మనం శ్రీహరి ఏ ఏ అవతారాల్లో అయితే వరుసగా వస్తున్నారో ఆ అన్ని అవతారాలు అయిన తర్వాత ఇక వామన అవతారం తర్వాత పరశురామ అవతారం, ఆ తర్వాత రామ అవతారం, తర్వాత కృష్ణ అవతారం, మనకి తర్వాత బలరామ అవతారం, ఆ తర్వాత కల్కి అని ఇలాగ దశ అవతారాల గురించి మనం చెప్పుకుంటాం కదా. దానిలో ఇప్పటి వరకు మనం ఐదు అవతారాల గురించి చెప్పుకున్నాం. ఈ ఐదు అవతారాలు అయిన తర్వాత ఇక పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని అడుగుతున్నాడట, శ్రీహరి ఇన్ని అవతారాలను ఎత్తుతున్నారు, సరే అవతారాలని సద్గుణ సంపన్నులైనటువంటి ఆ మునివర్యులందరినీ కూడా సకల పురాణాల్లో ఉండే రహస్యాలన్నింటినీ కూడా చక్కగా విశదీకరించి చెప్తున్నారు. మరి అసలు ఈ మనువు ఎవరు, ఈ మనువుల గురించి ఏమిటి, సూర్యవంశ రాజులెవరు, ఈ సూర్యవంశ రాజులను తెలుసుకుంటేనే మనం శ్రీరామచంద్రుని యొక్క అవతార విశేషాలను తెలుసుకోవడానికి వీలుగా ఉంటుంది. అందువల్ల మనకి మొట్టమొదటిగా సూర్యవంశం గురించి ఆయన పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని అడుగుతున్నారట. అయితే ఓ మహానుభావ వ్యాసమనీంద్ర కుమార, నీ దయ వలన మనువులు, వారి చరిత్రలు, వారి కార్యకలాపాలు ఇంతకు ముందే సాకల్యంగా మనం తెలుసుకొని ఉన్నాము. అలాగే మన్వంతరంలోని మాధవుని కార్యకలాపాలను కనపరిచినటువంటి లీలను గురించి కూడా విన్నాము కదా.
అయినట్టయితే పోయిన కల్పాంతంలో ద్రవిడ దేశాల్ని ఏలినటువంటి సత్యవ్రతుడనే ప్రభు విష్ణుదేవుని ఆరాధించడం, తత్వజ్ఞానాన్ని పొందడం, ఇలాంటి కథలు కూడా చెప్పారు. పిదప సూర్యదేవునికి వైవస్వతుడనే పేరుతో జన్మించినటువంటి మనువైన విషయం కూడా తెలుసుకున్నాం మనం. అతనికి ఇక్ష్వాకుడు మున్నగు పది మంది కుమారులు కూడా జన్మించారని చెప్పగా విన్నాము. అసలు ఈ కథలంతా ఏమిటి, నాకేమీ అర్థం కావటం లేదు. ఎందుకంటే అసలు ఈ పది మంది ఎలా పుట్టారు, ఎవరెవరు ఎలాగ వాళ్ళు అవతరించి ఉన్నారు, ఈ ఇక్ష్వాకు వంశం ఏమిటి అని ఆయనకే అర్థం కాలేదంటే మనమెంతటి వాళ్ళమండి మనకు అర్థం అవ్వడానికి. మనకి కూడా చాలా కష్టం మీద మనం అర్థం చేసుకోవాల్సిందే. ఇంకొక విషయం ఏమిటంటేనండి, ఏదైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఇప్పుడు ఏ కల్ ఏ యుగంలో ఉన్నాము అంటే కలియుగంలో ఉన్నాము. త్రేతాయుగంలో, కృతయుగంలో, ద్వాపర యుగంలో జరిగినటువంటి వేదాలలో చెప్పింది, శాస్త్రాల్లో చెప్పినటువంటి విశేషాలన్నిటినీ మనం ఈనాటి కాలానికి ఆపాదించకూడదు. ఆ యుగ ధర్మాలు వేరు, ఈ యుగ ధర్మం వేరు. అందువల్ల వాళ్ళంతా అవతార పురుషులు, అవతారాన్ని ధరించినటువంటి వారు. కాబట్టి వాళ్ళు ఎలా జరిగిందో అనే దాన్ని తీసుకున్నట్టయితే మనకు ఈ ముందొచ్చే కథల్లో అనేక రకాల సందేహాలు వస్తాయి. అందువల్ల ముందరగా నేను ఈ మాట మీకు చెప్తున్నాను. మనం ఎప్పుడూ మన యుగం గురించి, మన యుగ ధర్మాల గురించి అనుకోవాలి. రెండవది ఏమిటి అంటే, మానవ మాత్రలతోటి భగవంతుణ్ణి మనం ఎప్పుడు కూడా పోల్చి సరి చూసుకోరాదు. వాళ్ళు మనకి చెప్పారు అంటే దానికి ఒక అర్థం ఉంటుంది. అది మనకి వెంటనే అర్థమయ్యి స్ఫురించదండి. వినంగా వినంగా చదవంగా మన యొక్క అనుభవ పాఠాలలో అవి అప్పుడు గుర్తుకొస్తాయి, అప్పుడు మనకి తెలుస్తాయి. ఈనాటి కాలంలో మనం అనుకుంటున్నటువంటి వైజ్ఞానిక విద్య అంతా చాలా ముందరికి వెళ్ళింది, అంతా వాళ్లే తెలుసుకున్నారు అనే అపోహలో కూడా మనం ఉంటాము. కానీ ఇదంతా కూడా ఆనాటి కాలం ఆ యుగాలలోనే జరిగినటువంటి విషయాలన్నిటినీ కూడా వాళ్ళు సేకరించి వాళ్ళని మనసులో పెట్టుకుని ఆ విషయాలన్నీ చూసుకుంటూ రీసెర్చ్ చేశారు. వాళ్ళు ఒట్టిగా సెర్చ్ చెయ్యలేదు. అంటే అర్థమేంటి, పరిశోధన చేశారు. ఇలా ఉన్నది అని వాళ్ళు ఎలా చెప్పగలిగారు ఆనాటి కాలంలో ఈ కథలు?
ఈ వేదాలు, ఈ శాస్త్రాలు, ఈ పురాణాలు ఇవన్నీ చెప్పి ఉన్నారు అంటే ఆనాటి కాలంలో జరిగినవి వాళ్ళు చూసి అంటే దర్శించి మనకి చెప్తే మనం విన్నామే, ఋషులంతా విన్నారు కదా, వాటిల్లో నుంచి మనకి కావలసిన విషయాలను తీసుకుని ఈనాటి పరిజ్ఞానంతో వాళ్ళు రీసెర్చ్ చేయడం మొదలెట్టి దానివల్ల వాళ్ళు రకరకాల విషయాలని కనుక్కుంటూ ఉంటే ఇప్పుడు మనం ఆహా ఆనాటి కాలంలో కూడా జరిగింది కదా అని అనుకుంటాం. ఒక్కొక్కసారి మనం ఈ భాగవత కథలు వింటూ ఉంటే తెలుసుకుని. కాబట్టి దయచేసి మనం ఎవరం కూడా, మనమంతా చాలా చిన్నవాళ్ళం. ఈ భాగవతం చదువుకోవడం, భాగవత కథలను వినడం అనేది మన పూర్వజన్మ పుణ్య విశేషం మాత్రమే జరుగుతుంది. లేకపోతే మనం చెయ్యలేము ఈ పని. మనం వినాలని కూడా మనకు అనిపించదు. ఏమని, ఏమిటి ఈ కట్టు కథలు అనిపిస్తుంది. కథ అంటేనే అలా అనిపిస్తుంది. కానీ మన మనసుకి ఏం తోస్తుంది అని అంటే, చిత్రాన్ని చూస్తూ ఉంటే మూడు గంటలు తెరపైన వెళ్ళిపోతే ఒక జీవితాన్ని చూపిస్తారు ఆ చిత్రంలో. అదే నిజం అనుకుని మనం భావిస్తాం. కానీ ఆనాటి యుగంలోనే మనకి మొత్తం ఎలా ఉంటాము, ఎలా జరుగుతుంది, రాజ్య పాలనలు ఎలా జరుగుతాయి, అసలు మనువులెవరు, ఎట్లా జరిగింది, ఇవన్నీ విషయాలు ఆనాటి కాలంలో చెప్పారు. కాబట్టే ఈరోజు మనం సంకల్పంలో కూడా వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయుప్రదేశే కృష్ణా గోదావర్యో మధ్యదేశే బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన అని చెప్పుకుంటాం మనం సంకల్పం చెప్పేటప్పుడు. ఎందుకని మరి ఆనాటి కాలంలో అవి జరగకపోతే, అవి ఉండకపోతే ఈనాటి కాలంలో మన సంకల్పం, మన సంకల్పం అంటే అర్థం ఏమిటి? మనం ఎవరము, మన పుట్టు పూర్వోత్తరం ఏమిటి, మన కాలం ఏమిటి, మన భౌగోళిక పరిస్థితులు ఏమిటి, మనం ఎక్కడ ఉన్నాము, ఏం చేస్తున్నామని ప్రతిరోజు ఒకసారి మనకి మనల్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడికైనా ఒక ఆఫీసర్ దగ్గరికో ఎక్కడికైనా వెళ్తే కూడా మనం ఏం చేస్తాం, తప్పనిసరిగా సంకల్పం. మనం ఎట్లా అయితే ఇంట్లో సంధ్యావందన కార్యక్రమాలు చేసుకునేటప్పుడు, గుడిలో పూజలు చేసేటప్పుడు చెప్పుకుంటామో, అలాగే వారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా చెప్తాంగా, మేము ఫలానా వాళ్ళం వచ్చామండి, నేను ఫలానా చదువు చదువుకున్నాను, ఫలానా వాళ్ళం వచ్చాము, ఫలానా చదువు చదువుకున్నాము, కాబట్టి మేము ఫలానా పని మీద వచ్చాము, మీరు కొంచెం మమ్మల్ని చూడండి, ప్లీజ్ కన్సిడర్ my application అనే మాట ఎలాగైతే చెప్తామో అదే మనం రోజు చెప్పుకునే సంకల్పము. అక్కడే మన మనువు గురించి మనం చెప్పుకుంటాం. ఆ మనువుల గురించి చెప్పడానికే ఈ ఇక్ష్వాకు వంశం ఎలా వచ్చింది, ఈ సూర్యవంశం ఏమిటి, వైవస్వత మన్వంతరం ఏమిటి అనే విషయాలన్నీ ఆ రోజు పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని అడిగితే, ఆ మనువుల గురించి చెప్పాలంటే ఎంతో కాలం పడుతుంది, మీరుకి మీరు అన్నీ అడిగారు కాబట్టి దానిలో కొంతవరకే నేను చెప్తాను. ఆ వైవస్వత మన్వంతరం ఎంతవరకు వచ్చింది, ఆ పది మంది మనువులు ఎవరు, వాళ్ళు ఎలా పుట్టారు, వాళ్ళ చరిత్రలేమిటి, ఈ విషయాలన్నీ చెప్పే ప్రయత్నం నేను చేస్తాను అని మహర్షి చెప్పడం, అదే కథలు మనం ఇప్పుడు చదువుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ భాగవత కథల శీర్షికలో మనం మొట్టమొదటిగా మనువుల యొక్క కథలను తెలుసుకుందాం రేపటి నుంచి. నమస్కారం.